పరకాల నియోజకవర్గ దళిత ప్రజలారా, సామాజిక ఉద్యమకారులారా, దళిత మేధావులారా, ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, యువకులారా, గ్రామాల ప్రాంత ప్రజలారా, అందరికీ విజ్ఞప్తి. రేపు 16వ తారీఖు రోజున పరకాల అంబేద్కర్ విగ్రహం దగ్గర స్వర్ణ ఫంక్షన్ హాల్లో దళితుల ఆత్మీయ సమ్మేళన సమావేశం జరుగును. ఈ సమావేశానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల దళితుల అస్తిత్వం దెబ్బతీసిన గత ప్రభుత్వ పాలకుల విధానాన్ని మనం గమనించాలి. ప్రస్తుతం రాజ్యాంగపరమైనటువంటి హక్కుల ద్వారా అందవలసినటువంటి దళితుల బడ్జెట్, ప్రతి సంవత్సరం కేటాయిస్తున్నటువంటి దళితుల బడ్జెట్ మరి మనం ఉపయోగించుకోవాలి. మనకు రావాల్సినటువంటి నిధులు, సంక్షేమ పథకాలు మనకు అందవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకు మనం అందరం సహకరించుకొని ఐక్యతతో ముందుండి నడిచి మన అందరం మరి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ ముచ్చటించడం కోసం, తెలుసుకోవడం కోసం, వాటి కోసం అన్ని విధాల మనకు మన మేధావులు, మన వాళ్ళంతా మన అందరికీ తెలియపరుస్తారు. అది అవగాహన పరుచుకొని మనం రేపు భవిష్యత్తు కార్యక్రమం దళితులంతా ఆర్థికంగా అభివృద్ధి చెందే విధానంగా, మన సంక్షేమ పథకాలు మనం ఉపయోగించుకునే విధానంగా రేపటి తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై భీమ్. రేపు పరకాల పట్టణంలో జరగబోయే దళితుల ఆత్మీయ సమ్మేళనం స్వర్ణ గార్డెన్లో 12 గంటలకు ప్రారంభమవుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళితుల యొక్క ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ నిధులు వేల కోట్లలో ఉంటాయి. ఆ వేల కోట్ల నిధులు చాలా వేరే కార్యక్రమాలకు గత ప్రభుత్వాలు డైవర్ట్ చేస్తున్నాయి. మనకు మన నిధులు మన ఎదుగుదలకు తోడ్పడే విధంగా రాష్ట్ర గవర్నమెంట్ను, వేరే సంస్థలను కూడా మనం నిలదీయవలసిన అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క దళితుడు యూనిటీగా మన నిధులను మన ఎదుగుదలకు వాడుకోవాల్సిందిగా రావాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క దళిత బిడ్డను కోరుకుంటూ అందరికీ జై భీమ్.